హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయితే చాలామంది అయితే కామెంట్ అయితే పెడుతున్నారు, అన్న సర్చ్ బాక్స్ రావట్లేదు, మాకు L1లో ఉన్నాం ఇప్పుడు చూపెట్టలేదు, L2లో ఉన్నాం చూపెట్టట్లేదు అని చాలామంది మన వీడియోస్కి అయితే కామెంట్ అయితే పెడుతున్నారు. అయితే అందరికీ రిప్లై ఎట్ ఏ టైం ఇవ్వలేకపోతున్నాను, ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరైతే కొత్తగా మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. ఈ విషయంలోకి వెళ్దాం. ఏవైతే indiramma housing scheme ఉందో మనకి ఇక్కడ రైట్ సైడ్ చూసుకుంటే మోర్ ఆప్షన్ దగ్గర మనకు అప్లికేషన్ సర్చ్ అని ఒక ఆప్షన్ ఉంటుండే. అది అయితే నిన్నటి నుంచి అయితే ఈరోజు మార్నింగ్ నుంచి అయితే తీసేశారు. నిన్న ఆఫ్టర్నూన్ నుంచి ఏదైతే కేటగిరీలు ఉన్నాయో L1, L2, L3 అవైతే క్లోజ్ చేశారు. ఆ తర్వాత ఈరోజు చూసుకున్నట్లయితే గివెన్స్ ఒక్కటే ఉంచి అప్లికేషన్ సర్చ్ అనేది క్లోజ్ చేశారు. దీనివల్ల మరింత ఇళ్ళ గురించి అయితే కొద్దిగా ఆలస్యం అయితే పట్టేటట్టు ఉంది. మనకున్న సమాచారం ప్రకారం ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి సర్వే ఉందో అది పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసిన తర్వాతనే వార్డు సభలు నిర్వహించి ఎవరైతే అర్హులు ఉంటారో వారికి సంబంధించి L1, L2, L3 ఇట్లా లిస్ట్ అనేది చేస్తే డిస్ప్లే చేస్తాం. దాని ద్వారా అర్హులకు పథకాలు అందుతాయని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్తుందని చెప్పేసి మనకు తెలిసిన అధికారులు అయితే చెప్తున్నారు. చూద్దాం మరి ఇది ఎంతవరకు కరెక్ట్ ఏంటి, మరి ప్రభుత్వం ఎందుకు ఈసారి అప్లికేషన్ సర్చ్ ఆప్షన్ తీసుకుపోయింది. ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరికీ వాళ్ళ స్టేటస్ అనేది తెలుసుకున్నారు, అంటే L1లో ఉన్నారా L2లో ఉన్నారా. అయినప్పటికీ కూడా వాళ్ళు ఫ్రీక్వెన్సీ ఈ కామెంట్ అది ఫ్రీక్వెన్సీ చెకింగ్ వల్ల వాళ్ళకైతే చూపెట్టట్లేదు. దానివల్ల చాలామంది ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి పెద్ద మీ టెన్షన్ అవసరం. ప్రజెంట్ మనకైతే ఇక్కడ గివెన్స్ ఆప్షన్ ఒక్కటి మాత్రమే ఉంది. ఈ గివెన్స్లోకి వెళ్ళి మన మొబైల్ నెంబర్ ద్వారా మనం అయితే కంప్లైంట్ అయితే చేయొచ్చు. ఏదైతే సర్వే కంప్లీట్ కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు మాత్రం గివెన్స్ అయితే చేయండి. అలాగే మీకు ఇంకేమైనా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇక్కడ కాంటాక్ట్స్ అని ఉంటుంది. మీరైతే 04029390057కి అయితే కాల్ చేసి మీ సమస్యలు అయితే వివరించవచ్చు. దీనికి టైమింగ్ అయితే ఏం పెట్టలేదు, మొత్తం మీద హెల్ప్ లైన్ నెంబర్ అని చెప్పి నెంబర్ అయితే డిస్ప్లే చేశారు. లేదు ఇంకా మాకు ఇంకా సమాచారం కావాలి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అంటే ఇక్కడ RTI act, right to information act అయితే ఉంది. దీంట్లోకి వెళ్ళి మీరైతే ఈ అప్పీల్ అయితే చేయొచ్చు. దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఉన్నారో వాళ్ళ నంబర్ ఉంది ఇక్కడ, మీరైతే క్లియర్గా చూసుకోవచ్చు. దీని ద్వారా కూడా మీరైతే ఆర్టీఐ ద్వారా కూడా మీకు సంబంధించిన ఏదైతే L3లో ఉన్నారో చాలామంది ఇలాంటి వాళ్ళ కోసం అయితే ఆర్టీఐ ద్వారా యూజ్ అనేది ఉంటుందండి. ఎందుకంటే ఆర్టీఐ యాక్ట్ ద్వారా మీరైతే అడిగిన సమాచారాన్ని అయితే మీరు తెప్పించుకోవచ్చు. దాని ద్వారా మీకు ఎందుకు ఇల్లు రిజెక్ట్ అవుతుంది, L3లో ఎందుకు వచ్చారనేది ఒక క్లారిటీ రావాలంటే మీరైతే ఈ ఇందిరమ్మ గివెన్స్ ఏదైతే ఉందో అందులో ఫస్ట్ చేయండి. తర్వాత మీరు ఆర్టీఐ ద్వారా మీరైతే అప్లై చేయండి. ఇప్పుడు అప్లై చేస్తే మీకు 45 డేస్లో అనేది మీకు రిప్లై అయితే వస్తుంది. దాని ద్వారా మీకు ఎందుకు రిజెక్ట్ అవుతుంది ఏంటి అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. మీరు చేయాల్సింది కూడా ఇక్కడ directing managing director Telangana State Housing Corporation Limited Hyderabad, right to information ఇక్కడ ఆల్రెడీ క్లియర్గా ఇచ్చిండు. ఇక్కడికైతే మీరైతే పోస్ట్ అయితే చేయొచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అడ్రస్ అండి. హిమాయత్ నగర్లో ఉంటుంది ఇది ఆఫీసు. మీరైతే చేయొచ్చు, ఒకసారి చేసి ట్రై చేయండి. మీకు తెలిసిన కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching STV.